Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
ఆమె రాష్ట్రానికి హోం మంత్రి. విజయనగరం జిల్లాకు ఇన్ఛార్జి మంత్రి అయినప్పటికీ తన హోదాను పక్కన పెట్టి రైతుల సమస్యలను తెలుసుకునేందుకు స్వయంగా పొలంలోకి దిగి బురదలో అడుగులు వేస్తూ, స్వయంగా తన చేతితో వరి నాట్లు నాటారు. వ్యవసాయ కూలీలతో కలసి వరి నాట్లు వేస్తూ వారి సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఆమె రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత. గజపతినగరం మండలం బంగారమ్మపేట వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. మంత్రి అనిత కూలీల చేయి పట్టుకొని అడుగుతీసి అడుగు వేస్తూ, వారి కష్టాలను తెలుసుకుంటూ స్వయంగా వరినాట్లను వేయడం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఒక ఎకరం పొలంలో నాట్లు వేయడానికి ఎంత సమయం పడుతుంది అంటూ వివరాలు తెలుసుకుని, అనంతరం ప్రభుత్వ అందిస్తున్న పథకాల కొరకు వారికి వివరించారు.
ప్లాంటేషన్ ఎకరానికి ఐదు వేలు ఆ పంచి ఇంక ఇలా పెట్టుకొని వెళ్ళిపోతారు మీరు, ఓకేనా? ఒక ఒక ఎకరం ఇలా ఉడవడానికి మీకు ఎంత టైం పడుతుంది?
అన్న.
ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఆగస్ట్ పదిహేను తల్లికి వందనం గురించి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసాం. అదేవిధంగా మీకు బస్సు ఫ్రీ చెప్పాం. స్టేట్ మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలన్నా, నువ్వు ఇప్పుడు అరసవల్లి నుంచి సింహాచలం రావాలనుకో, మీకు ఎవరికి టికెట్ ఏం అవసరం లేదు. హ్యాపీగా బస్సు ఎక్కి కూర్చుంటే మీకు ఫ్రీ బస్. ఇప్పుడు ఎలక్షన్లో మేము చెప్పినట్టుగా చేసాం. ఇంకా వన్ ఆర్ టూ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసేసుకుంటారు. యాక్చువల్గా ఈరోజు రైతులకి సంబంధించి డబ్బులు వేస్తున్నామని అసలు మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడదామని వచ్చాను. ఇంకా నాతో ఏదైనా చెప్పాలనుకున్నా చెప్పండి, నేను కూడా మీ మాటగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో చెప్తా.
కటింగ్ కడుతున్నాము. అది.